హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజైతే ఈ వీడియోలో Pudianaa Chutney చేయబోతున్నాను. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఈ పుదీనా చట్నీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా అయితే ఈ పుదీనా చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పుదీనాని కూడా వడగట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లో శనగపప్పు, మినపపప్పు, పల్లీలు వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి, ఈ పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసుకొని ఇలా బాగా దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ పుదీనా వేసుకొని ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పప్పు దినుసులు అందులో వేసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా పట్టుకోకూడదు. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దాంట్లోనే మన రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పప్పు దినుసుల్ని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఆ తర్వాత ఈ పుదీనా కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందామండి. ఆ తాలింపు కోసం గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇలా పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అవి దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా వేగనిచ్చుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈ తాలింపుని ఆ పుదీనా చట్నీలోకి వేసుకోవాలి.
చూడండి, మీకు ఇష్టమైన ఈ పుదీనా చట్నీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది వేడి వేడి అన్నంలోనికైనా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీలోనికి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.